పార్లమెంట్లో జరిగిన చర్చ సందర్భంగా కేంద్ర హోంమంత్రి AmitShah చేసిన వ్యాఖ్యలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానిస్తూ, కించపరుస్తూ చాలా అన్యాయంగా మాట్లాడాడు. ఆ మాటలకి, వ్యాఖ్యలకి ఈరోజు దేశ ప్రజల ముందు క్షమాపణ చెప్పకపోగా ఆ సమస్యని డైవర్ట్ చేయడానికి పార్లమెంట్లో ప్రతిపక్ష సభ్యులపై దాడి చేసి, ప్రతిపక్ష నాయకుడిపై కేసులు నమోదు చేసి, పార్లమెంటు మొత్తాన్ని కూడా అంబేద్కర్ని అవమానించిన సమస్య నుంచి పక్కదారి పట్టించి మరో అంశం మీదకి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా BJP ఎన్నికల ముందు ప్రతి సందర్భంలో అంబేద్కర్ మీద చాలా గౌరవం ఉన్నట్టు విగ్రహాలు పెట్టి, Constitution ముందు దండాలు పెట్టి, ఇవన్నీ దొంగ నాటకాలు, దొంగ వేషాలు. అసలు వాస్తవం ఏంటి, వాళ్ళు ఏమి కోరుకుంటున్నారో ఇలా స్పష్టంగా హోంమంత్రి మాటల్లోనే, పార్లమెంట్లోనే డెబ్బై ఐదు సంవత్సరాలు రాజ్యాంగం ఏర్పడిన సందర్భంగా చర్చ జరుగుతుంటే రాజ్యాంగం మీద గౌరవం లేదు, రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద గౌరవం లేకపోగా అవమానకరంగా మాట్లాడారు. ఇది అమిత్ షాకు, Narendra Modi కి, BJP ఆర్ఎస్ఎస్ వాళ్ళకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద, రాజ్యాంగం మీద ఎంత కసియో, ఎంత కోపమో స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళు రాజ్యాంగాన్ని కోరుకోవట్లేదు, రాజ్యాంగం స్థానంలో మనుధర్మాన్ని తీసుకురాదలుచుకున్నారు. అందుకనే రాజ్యాంగానికి వ్యతిరేకంగా, దాన్ని రాసినటువంటి అంబేద్కర్కు వ్యతిరేకంగా ఈ రకమైన వ్యాఖ్యలు చేశారు, ఈ రకంగా కించపరిచే మాటలు చెప్తున్నారు. అందుకనే BJP ని, మనువాదాన్ని, ఆర్ఎస్ఎస్ను వీళ్ళని ఎటువంటి పరిస్థితులు నమ్మేదానికి వీల్లేదు. వీళ్ళు చేసిన వ్యాఖ్యల మీద దేశం ముందు క్షమాపణ చెప్పాలి. తక్షణమే ఇలాంటి వ్యక్తులు, రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన వ్యక్తులు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అటువంటి అమిత్ షాని తక్షణమే కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దేశ ప్రజలు కూడా ఈ రోజు BJP ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని సమూలంగా దాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తుంది. దాని వ్యతిరేకంగా నిలబడాలి, BJP చర్యలు గమనించాలని చెప్పి దేశ ప్రజలకు మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం.
మన రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు వసంతాలు పూర్తయిన నేపథ్యంలో ఆ పార్లమెంట్లో జరుగుతున్న చర్చ సందర్భంగా కేంద్ర హోంమంత్రి AmitShah గారు అంబేద్కర్ పైన ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు cpim తీవ్రంగా ఖండిస్తున్నది. వెంటనే ఈరోజు AmitShah ఈరోజు క్షమాపణలు చెప్పాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని అంటే మన భారత రాజ్యాంగాన్ని ఈరోజు రూపొందించిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని ఈరోజు అవమానపరిచి మన భారతదేశ రాజ్యాంగాన్ని అవమానపరచడం, అట్లాగే ఈరోజు ప్రజలందరినీ కూడా అవమానపరచడం అనేది ఈరోజు మనం పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అందుకని బేషరతుగా ఈరోజు AmitShah గారు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. డెబ్బై ఐదు వసంతాలు పూర్తయిన నేపథ్యంలో ఈరోజు BJP పార్టీ ఒకవైపు ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్పేసి తీసుకొస్తూ భారత రాజ్యాంగాన్ని మార్చాలి అని చెప్పేసి ఒకవైపు ప్రయత్నం చేస్తూ ఆ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి పైన అట్లాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అంటే ఇది ఉద్దేశపూర్వకంగా అంబేద్కర్ గారిని అవమానపరచడం కోసానికి, అట్లాగే భారత రాజ్యాంగాన్ని అవమానపరచడం కోసానికి అమిత్ AmitShah గారు ఈరోజు చేశారు అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. అందుకని ఈ వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి, అట్లాగే క్షమాపణలు చెప్పాలి. లేదు అంటే మాత్రం దేశవ్యాప్తంగా ఈరోజు ప్రజా ఆందోళనకి, ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సిన పరిస్థితి అమిత్ షాకు ఎదురవుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
వెయ్యి సార్లు అంబేద్కర్ ఒక హీరో హీరో మోడల్గా చూపిస్తా ఉన్నారు. మీరు అంబేద్కర్ని వెయ్యి సార్లు దాంట్లో పది సార్లు దేవుణ్ణి పంచుకుంటే మనకు పుణ్యం దొరుకుతుందనే పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఈ భారత రాజ్యాంగంలో భారతదేశంలో అనేక వేల వందల సంవత్సరాలుగా సామాజిక వర్గాలు, వెనుకబడిన కులాలు, అట్లాగే అగ్రవర్ణాలలో పేదవాళ్ళందరికీ కూడా సమానంగా హక్కులు కావాలని చెప్పి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ని తలుచుకుంటే తప్పేముందని చెప్పి అడుగుతా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక వ్యక్తి కాదు, భారతదేశ గౌరవం. ఆ గౌరవాన్ని కించపరిచే విధంగా AmitShah మాట్లాడు. ఆయన మాటల్లోనే ఉంది, మనుధర్మ శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ తీసుకురావాలనే ఏకైక లక్ష్యంతో ఈ రకమైన వ్యాఖ్యలు చేశాడు. BJP అనేక సందర్భాల్లో ఆర్ఎస్ఎస్ కానీ, BJP కానీ, ఇతర సంఘ్ పరివార్ కానీ ఏ వ్యక్తులైనా మనువాదాన్ని ఇంప్లిమెంట్ చేయాలనే ఏకైక లక్ష్యం పెట్టుకున్నారు వాళ్ళు. కాబట్టి దాంట్లో భాగంగానే అంబేద్కర్ని ఈ రకంగా అవమానపరచాలని డెబ్బై ఐదు సంవత్సరాల పూర్తయిన సందర్భంగా అవమానించాలనే కోరికతోనే వాళ్ళు చేశారు. అది ఒక కక్షపూరితంగానే జరిగింది, అది ఉద్దేశపూర్వకంగానే మాట్లాడాడు. కాబట్టి AmitShah వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పేసి, అట్లాగే అనేక మంది BJP నాయకులు NarendraModi అనేక సందర్భాల్లో అంబేద్కర్ మా దేవుడు అని చెప్పి కాళ్ళు పట్టుకుంటానే పద్ధతిలో మాట్లాడాడు. ఇప్పుడు నీ మంత్రివర్గంలో నీ నీ తర్వాత స్థానంలో ఉన్న హోంమంత్రి AmitShah ఆయన అంబేద్కరమైన అంబేద్కర్ని అవమానపరుస్తూ మాట్లాడాడు. ఆయన ఎందుకు బర్తరఫ్ చేయట్లేదు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
AmitShah చేసిన వ్యాఖ్యలను ఖండించండి. అంబేద్కర్ పై AmitShah చేసిన వ్యాఖ్యలను ఖండి బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి.